గత పదమూడు సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగాల సాధనలో స్టేట్ ఫస్ట్ ర్యాంకులు సాధిస్తున్న మీ TEACHERS ACADEMY యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోరిక మేరకు వెటర్నరీ కోచింగ్ను ONLINE మరియు ఆఫ్లైన్లో ప్రారంభించబడింది. పశుసంవర్ధక సహాయకుల కోచింగ్కు సంబంధించి పార్ట్ టూ ఏ మరియు పార్ట్ బి సిలబస్లను పూర్తి స్థాయిలో కవర్ చేసిన ఏకైక యాప్. జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీని పది మంది లెక్చరర్స్తో మరియు వెటర్నరీ సబ్జెక్టును ఇద్దరు డాక్టర్లతో చెప్పించడం జరిగింది. చాలా సులభంగా అర్థమయ్యే విధంగా సరైన డయాగ్రమ్స్ను ఉపయోగించి బోధించడం జరిగింది. వీడియో క్లాసులు మరియు ఈ మెటీరియల్తో పాటు ప్రతి బుధవారం మరియు ఆదివారం గ్రాండ్ టెస్టులను నిర్వహించడం జరుగుతుంది. వెటర్నరీ అసిస్టెంట్ ఆన్లైన్ క్లాసుల కొరకు వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా TEACHERS ACADEMY KANIGIRI యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు.
ఐదవ ప్రపంచ ఐదవ ప్రపంచ కాఫీ సదస్సు ఐదవ ప్రపంచ కాఫీ సదస్సు fifth world world coffee summit అంటారు, కాఫీ సదస్సు. ఓకేనా? ఐదవ ప్రపంచ కాఫీ సదస్సు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఐదవ ఐదవ ప్రపంచ కాఫీ సదస్సు రెండు వేల ఇరవై మూడు. ఈ కాఫీ సదస్సు మన ఇండియాలో జరిగిందన, భారత్లో జరిగింది, భారత్లో జరిగింది కదా. ఎప్పుడు జరిగిందని అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు ఇరవై ఎనిమిది వరకు జరిగింది. లొకేషన్ ఎక్కడ జరిగిందంటే కర్ణాటకలో జరిగిందన్న, కర్ణాటకలో జరిగింది, కర్ణాటకలో జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఐదవ ప్రపంచ కాఫీ సదస్సుకు ప్రచారకర్తగా, బ్రాండ్ అంబాసిడర్గా, ప్రచారకర్తగా ప్రచారకర్తగా ఐదవ ప్రపంచ కాఫీ సదస్సుకి ప్రచారకర్తగా ఉన్నది రాజర్ బొప్పన్న. రాజర్ బొప్పన్న ఉండడమా, Roger Bopanna. Fifth coffee summit యొక్క బ్రాండ్ అంబాసిడర్గా రాజర్ బొప్పన్న అయిన టెన్నిస్ ప్లేయర్ నాన్న, టెన్నిస్ ప్లేయర్ టెన్నిస్ ప్లేయర్ ఈయన ఒక టెన్నిస్ ప్లేయర్ అని గుర్తుపెట్టుకోవాలి. Tennis player Roger Bopanna tennis ప్లేయర్గా చెప్పుకుంటాం. ఓకేనా? ఐదవ ప్రపంచ కాఫీ సదస్సు రెండు వేల ఇరవై మూడులో భారత్లో జరిగింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కర్ణాటకలో జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం కాఫీ అనే వచ్చిన వచ్చింది కదా, ప్రపంచంలో కాఫీను ఎక్కువగా ప్రొడక్ట్ చేసిన దేశంలో ప్రపంచంలో కాఫీను ఎక్కువగా ప్రొడక్ట్ చేసిన దేశము బ్రెజిల్. బ్రెజిల్ బ్రెజిల్ అని గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో కాఫీని ఎక్కువగా ప్రొడక్ట్ చేసిన దేశం బ్రెజిల్. భారత్లో ఎక్కువగా కాఫీను పండిస్తున్న ప్రొడక్ట్ ఉత్పత్తి చేస్తున్నదైతే కర్ణాటక. కర్ణాటక అని గుర్తుపెట్టుకోవాలి, కర్ణాటక. ANDHRAPRADESH లో కాఫీకు ప్రసిద్ధి చెందిన ప్రాంతము, ఏపీలో కాఫీకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం అరకు. అరకు కాఫీ అంటాం, అరకు కాఫీ. కాఫీ పంట అనేది వాణిజ్య పంట, వ్యాపార పంట ఇది. ప్రపంచంలో కాఫీ ఎక్కువైతే బ్రెజిల్, గత ఎగ్జామ్లో చాలా ఎగ్జామ్లు అడిగాడు. భారత్లో కర్ణాటక, ఏపీలో అరకు. ప్రపంచంలో కాఫీని ఎక్కువగా పండించేది బ్రెజిల్, ఇండియా అయితే కర్ణాటక, ఏపీ అరకు. అలాంటి కాఫీకి సమ్మిట్ మన ఇండియాలో ఈసారి జరిగింది కర్ణాటకలో. దానికి ప్రచారకర్తగా రోజర్ బొప్పానా టెన్నిస్ ప్లేయర్ ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మన టాపిక్ జాతీయ అంశాలు. నెక్స్ట్ మన టాపిక్ చూసుకుంటే నూట ఎనిమిదవ నూట ఎనిమిదవ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు, వన్ నాట్ ఎయిట్ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు, నూట ఎనిమిదవ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు నాన్న, నూట ఎనిమిదవ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు ట్వంటీ ట్వంటీ త్రీ అంటే రెండు వేల ఇరవై మూడులో జరిగిన సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు ఎన్నోదంటే వన్ నాట్ ఎయిట్. ఇక్కడ మనం గమనించవలసింది సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు తొలిసారిగా తొలిసారిగా ప్రారంభమైంది నైన్టీన్ ఫోర్టీన్. ఓకేనా? వన్ నాట్ ఎయిట్ ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై మూడు. వన్ నాట్ నైన్ ఎప్పుడు జరగబోతుంది? రెండు వేల ఇరవై నాలుగు అప్కమింగ్. ఇప్పుడు మనకు ప్లేస్ కావాలి. పాస్ట్ సైన్స్ కాంగ్రెస్ మీటింగ్ ఎక్కడ జరిగింది అంటాడు? కలకత్తాలో జరిగింది. కలకత్తాలో జరిగింది. సైన్స్ పైన అవేర్నెస్ పెంచడానికి, సైన్స్ టెక్నాలజీ ఇంకా డెవలప్మెంట్ అవ్వడం కోసము బట్ ఈ మీటింగ్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. వన్ నాట్ ఎయిట్ ఎక్కడ జరిగింది అంటే మనకి నాగపూర్లో జరిగింది. నాగపూర్ అంటే మహారాష్ట్రం, నాగపూర్ మహారాష్ట్రం. ట్వంటీ అంటే one nought nine twenty twenty ఫోర్లో లక్నో, లక్నోలో జరగబోతుంది. లక్నో యూనివర్సిటీ అంటే ఉత్తరప్రదేశ్ అని గుర్తుపెట్టుకోవాలి. Uttar Pradesh Uttar Pradesh first science congress meeting nineteen fourteen పంతొమ్మిది వందల పద్నాలుగులో స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై మూడులో జరిగింది వన్ నాట్ ఎయిట్, రెండు వేల ఇరవై నాలుగులో వన్ నాట్ నైన్ అప్కమింగ్ జరగబోతుంది. ఇప్పుడు మనకు కావాల్సింది నూట ఎనిమిదవ సైన్స్ కాంగ్రెస్ సమావేశము రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జనవరి మూడు నుండి జనవరి మూడు నుండి జనవరి ఏడు వరకు నాగపూర్ నగరంలో జరిగింది. నాగపూర్లో జరిగింది. నాగపూర్ అంటే మహారాష్ట్రము, నాగపూర్లో జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? దీని యొక్క థీమ్ అంటే సైన్స్ కాంగ్రెస్ సమావేశాలను ఏ విధంగా మనం సెలబ్రేట్ చేసుకున్నాం. Theme science and technology, science and science and technology, science and technology, sustainable development, sustainable development, sustainable development and women empowerment, and women empowerment, women empowerment, women, women empowerment, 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 empowerment. రెండు వేల ఇరవై మూడులో జరిగిన నూట ఎనిమిదవ సైన్స్ కాంగ్రెస్ సమావేశాల యొక్క థీమ్ ఇతివృత్తము ఏంటి అంటే science and technology, sustainable development and women empowerment. Science and టెక్నాలజీలు అంటే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించడము, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా సైన్స్ అనేది జరగడము మరియు మహిళలు కూడా సైన్స్లో అనేకమైన రకాలమైన పరిశోధన చేయడానికి వీలు కల్పించడమే ముఖ్య ఉద్దేశంగా ఈసారి సైన్స్ కాంగ్రెస్ సమావేశాలని జరుపుకోవడం జరిగింది. ఎక్కడంటే నాగపూర్, నాగపూర్ అంటాం. నాగపూర్ అంటే మహారాష్ట్రము. Rose city pink city, rose city pink city Jaipur. నాగపూర్ని ఏమంటామంటే ఆరెంజ్ సిటీ, ఆరెంజ్ సిటీగా పిలుస్తారు, ఆరెంజ్ సిటీ. మరి రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు సమావేశాలు లక్నోలో జరుగుతాయి. కావున ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే రెండు వేల జనవరి మూడు నుండి జనవరి ఏడు వరకు జరగనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే సైన్స్ కాంగ్రెస్ సమావేశం వన్ నాట్ నైన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Very very important.